ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు పదిహేడవ సీజన్ ప్రారంభోత్సవంకు ఇంకా ఒకరోజు మాత్రమే మిగిలి ఉంది రేపు జరిగే తొలి మ్యాచ్లో డిఫెండింగ్ ఛాంపియన్ చెన్నై సూపర్ కింగ్స్ వర్సెస్ ఆర్సీబీతో తలబడనుంది అయితే ఈ రెండు జట్ల మధ్య ఇప్పటి వరకు ముప్పై ఒక్క మ్యాచ్లు జరగగా అందులో సిఎస్కే ఇరవై మ్యాచ్ గెలిచింది ఆర్సీబీ పదిసార్లు మాత్రమే గెలిచింది ఈ మ్యాచ్ సిఎస్కే సొంత మైదానమైన ఎంఎస్ చిదంబరం స్టేడియంలో తన మొదటి మ్యాచ్ ఆడనుంది సిఎస్కే జట్టు సభ్యులు రచిన్ రవీంద్ర రుతురాజ్ గైక్వాడ్ కెప్టెన్ ఆజిమ్ ఆజిమ్కే రహనే శివం దుబే రవీంద్ర జడేజా డారిన్ మిచెల్ ఎంఎస్ ధోని మిచెల్ శాహ్నర్ శార్దుల్ ఠాగూర్ దీపక్ చహర్ మోయిన్ అలీ ముస్తాఫిజర్ రెహమాన్ ఆర్సీబీ జట్టు విరాట్ కోహ్లీ పాండ్ డూప్లసిస్ కెప్టెన్ రజత్ పతిదార్ గెలన్ మ్యాక్స్వెల్ ప్రభు దేశాయ్ దినేష్ కార్తిక్ కామెరన్ గ్రీన్ మహిపాల్ లామ్రర్ రీస్ టాప్లీ మహమ్మద్ సిరాజ్ కరణ్ శర్మ కలరు మా ఛానల్ను లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి